Tirumala శ్రీవారిని సినీ Director Raghavendra Rao దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి గురువారం ఉదయం నైవేద్య విరామ సమయంలో వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆయనకు శ్రీవారి ఆలయంలో టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. రంగనాయకులు మండపంలో వేద పండితుల వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. వీఐపీ బ్రేక్ దర్శన సమయంలో సినీ నటుడు శ్రీనివాసరెడ్డి శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో అర్చకుల వేద ఆశీర్వచనం అందించారు. టీడీపీ అధికారులు స్వామివారి తీర్థ ప్రసారాలు అందజేశారు.